హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. నేను మా చెల్లి ఇద్దరం కలిసి మదీనా మార్కెట్కి అయితే వెళ్ళాము. సఫా టెక్స్టైల్లో ఒక శారీ, ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది మా చెల్లికి. ఈ శారీ తీసుకుంటాను అక్క అని చెప్పేసి నాతో చాలాసార్లు అనింది. వద్దు, అది మొత్తం జరీ దగ్గరికి అయిపోతుంది అండ్ అంతేకాకుండా అది పోగులు పోగులు పోతుంది, వద్దు అని చెప్పేసి చాలా శారీస్ చూసిన తర్వాత మా చెల్లికి అయితే ఒక శారీ నచ్చింది. కలర్స్ డిఫరెంట్ కానీ సేమ్ శారీస్ ఇద్దరం తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ శారీస్ తీసుకున్న తర్వాత ఇంకా ఎక్కడన్నా ఏంటంటే డిజైనర్ బ్లౌజెస్ ఏమైనా ఉంటాయేమో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే 300 నుంచి 1500, 2000, 3000 వరకు ఉన్నాయి. సో మనం బార్గింగ్ చేసి తీసుకోవాలి, ఏదైనా సరే ఫిక్స్ రేట్ అని చెప్తారు కానీ మనం బార్గింగ్ చేస్తే ఇస్తారనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇది ఎగ్జాక్ట్లీ ఏంటంటే పెట్రోల్ బంక్కి ఎదురుగా ఉంటుంది అనమాట ఈ షాపు. ఈ షాప్లో డిజైనర్ బ్లౌజెస్ దొరుకుతాయని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారు. సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. కానీ అంత పాత మోడలే ఉండింది, కొత్త మోడల్ అయితే ఏమీ లేకుండే. సో అక్కడ నుంచి ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము, వేరే దగ్గర షాప్కి వచ్చాము. ఇక్కడ మా అదే చెల్లి వాళ్ళ బాబుకి ఒక కుర్తీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ కుర్తీ తీసుకొని దాని తర్వాత ఇంకా పక్క షాప్లోకి వెళ్తే ఇక్కడ అన్ని క్రాప్ టాప్స్ ఉన్నాయి. సో క్రాప్ టాప్స్ చూసింది కానీ తీసుకోలేదు. అక్కడ నుంచి ఇరాన్ చాయ్ తాగడానికి వచ్చాము. సో మా చెల్లి అంటుంది, అక్క నువ్వు ఇంతవరకు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇరాన్ చాయ్ తాగావా అని అంటే, ఇన్నిసార్లు చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడు తాగలేదంటే, సో నాతో ఫస్ట్ టైం వచ్చావు, నాతో నేను నీకు చాయ్ తాపిస్తున్నాను అని చెప్పేసి తనే అలా చెప్తుందనమాట. సో చాయ్ అయితే చాలా అంటే ఇరాన్ చాయ్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. సో చాలా బాగుంటుంది. సో సమోసా తిన్నాము అండ్ ఉస్మానియా బిస్కెట్స్ తిన్నాము. ఇరాన్ చాయ్ వచ్చేసింది, ఇరాన్ చాయ్ తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.